నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్లో మీ ముందుకు వచ్చాను సరికొత్త ధారావాహికతో, ప్రేమిస్తే ఏమౌతుంది, మనసుని హత్తుకునే అందమైన ప్రేమ కథ. మొదటి భాగం. శరత్ చంద్ర. అబ్బా, పేరెంత బాగుంది. పేరుకు తగ్గట్టే మనిషి కూడా మహా అందగాడు. అతను నవ్వితే అచ్చంగా ఆ శరత్వెన్నెల కురిసినట్టే ఉంటుంది. ఒత్తైన నల్లని జుట్టు అందమైన పొగరెక్కిన అడవి గుర్రం మేనులా ఉంటుంది. భుజాల దాకా ఉన్న ఆ జుట్టుని చూస్తే ఆడపిల్లలు కూడా అసూయపడవలసిందే. తెల్లని మేని ఛాయ, అందమైన చిరునవ్వు, సూదంటురాళ్ల లాంటి చురుకైన కళ్ళు అతని సొంతం. అతని హార్న్ రిమ్డ్ గ్లాసెస్ ముఖానికి ఇంటెలిజెంట్ లుక్ని తెచ్చిపెడతాయి. సిస్టమ్ ముందు కూర్చుని చూపుడు వేలుతో కళ్ళజోడును ముక్కుపైకి తోసుకుంటూ అతను పని చేసుకుంటుంటే చూడడం కోసం పడి చచ్చిపని అమ్మాయి ఉండదంటే అతిశయోక్తి కాదు. అలాంటి శరత్చంద్ర అమ్మాయిల వైపు కన్నెత్తి చూడడు. అలాగని అబ్బాయిల వైపు కూడా చూడడు. కారణం తెలియదు గాని ప్రేమించమని అన్నవారికి ఆమడ దూరంలో ఉంటాడు. అలాగని అమ్మాయిలని తక్కువ చేసి చూడటం, వారిని హేళన చేయటం లాంటివి అస్సలు లేవు. చాలా గౌరవిస్తాడు. పని విషయంలో వారితో కలిసి పని చేయడమే కాదు, వారితో చాలా సరదాగా ఉంటాడు. ఏ ఆడపిల్లైనా పొరపాటున అతని చనువుని అపార్థం చేసుకుని అతనితో ప్రేమలో పడిందా ఇక అంతే సంగతులు, నరకం చూస్తుంది. అంతవరకు ఎంతో స్నేహపూరితంగా ఉండే అతని ప్రవర్తన ఒక్కసారిగా మారిపోతుంది. బద్ధశత్రువుని చూసినట్టుగా చూస్తాడు. అతన్ని చాటుగా ఋష్యశృంగుడని పిలుస్తారు అమ్మాయిలు. అతన్ని ప్రేమలోకి దింపడానికి ఎంతోమంది అమ్మాయిలు ప్రయత్నించి భంగపడ్డారు కూడా. అతను తమని ప్రేమించకపోయినా కనీసం కన్నెత్తి చూస్తే చాలనుకునే అమ్మాయిలు ఉన్నారు. ఋష్యశృంగుడి లాంటి శరత్చంద్ర జీవితంలోకి తుఫానులా ప్రవేశించి ఒక అమ్మాయి అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసింది. ఎలాగో చూద్దామా? డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ యూనివర్సిటీ ఆవరణ అంతా స్టూడెంట్స్తో సందడిగా ఉంది. ఓపెన్ ఆడిటోరియం దగ్గర పలు వరుసలలో కుర్చీలు అమర్చబడి ఉన్నాయి. స్టేజ్కి కుడిపక్కగా సౌండ్ సిస్టమ్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. స్టేజ్ మీద ఆ కార్యక్రమానికి ఆధ్వర్యం వహిస్తున్న ప్రొఫెసర్స్ హడావుడి పడుతున్నారు, ఏర్పాట్లన్నీ సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని. Cultural department head Subhashini Gupta స్టూడెంట్ కల్చరల్ సెక్రటరీని పిలిచి పూర్తవవలసిన ఏర్పాట్ల గురించి చర్చిస్తోంది. స్టేజ్ వెనుక భాగంలో పెద్ద బ్యానర్ తగిలించబడి ఉంది. ఇంటర్నేషనల్ రైటర్స్ డే మార్చ్ 3 అని పెద్ద పెద్ద అక్షరాలతో రాయబడి ఉంది. ఒక ప్రముఖ రచయిత ముఖ్య అతిథిగా వస్తున్నారని తెలుసు, కానీ పేరు గుప్తంగా ఉంచడంతో విద్యార్థులందరికీ ఆతృతగా ఉంది. కొంతమంది ఎంతో ఉత్సాహంగా ఏర్పాట్లలో పాల్గొంటుండగా మరికొంతమంది తమ తమ డిపార్ట్మెంట్ హెడ్స్ అటెండెన్స్ తీసుకుంటామని బెదిరించడంతో బలవంతంగా వచ్చారు. మరికొంతమంది అటెండెన్స్ భయం లేకపోయినా అందమైన అమ్మాయిల కోసం వచ్చారు. డిగ్రీ రెండవ సంవత్సరం చదువుతున్న యామినికి చాలా చికాకుగా ఉంది. హాస్టల్ విద్యార్థులు తప్పనిసరిగా రావాలని చెప్పడంతో వచ్చింది, కానీ లేకపోతే ఆమెకి ఒంటరిగా ఎక్కడైనా కూర్చుని తనకి ఆ రోజున వచ్చిన ఫోన్ కాల్ని గురించి ఆలోచించుకోవాలనుంది. అసలే మనసంతా చికాకుగా ఉంటే ఈ గొడవ ఒకటి. ఉదయం 10 గంటలకు వచ్చింది ఫోన్. తన ప్రాణ స్నేహితురాలతో చెప్తామంటే ఉదయం నుంచి కావ్య ఈ పనిలోనే పీకలలోతు కూరుకుపోయింది. పబ్లిసిటీ తేలికగా కావాలనుకునే వాళ్ళకి తేరగా దొరికేవాళ్ళు విద్యార్థులేగా. అందుకే ప్రతి వాళ్ళు ఈ యూనివర్సిటీల మీద పడతారు. కళ్లతోనే కావ్యని గురించి వెతుకుతూ ఆమె ఎక్కడా కనిపించకపోవడంతో విసురుగా తాను కూర్చున్న చోటు నుంచి లేచి ఆడిటోరియంకి ఎదురుగా ఉన్న గ్రౌండ్ వైపు నడిచింది యామిని. అప్పుడప్పుడు మసక చీకట్లు కమ్ముకుంటున్నాయి. స్పీకర్లో ఏదో సినిమాలో పాట చెవులు చిల్లులు పడే శబ్దంతో వస్తుంది. అసలు ఒక ఫంక్షన్ కానీ ఈవెంట్ కానీ చేసేటప్పుడు గుండె ఆగిపోయే శబ్దాలతో ఈ పాటలేమిటో ఆమెకెప్పుడూ అర్థం కాదు. అక్కడక్కడ ఇద్దరు ముగ్గురు తప్ప గ్రౌండ్ అంతా ఖాళీగా ఉంది. ఆమె ఒక సిమెంట్ బెంచ్ మీద కూర్చుంది. ఒంటరితనం ఆమె మనసుని తొలిచేస్తోంది. నిస్సహాయత ఆమె గుండెని ఛిద్రం చేస్తోంది. ఒకసారి తన చుట్టూ చూసింది. విశాలమైన యూనివర్సిటీ ఆవరణ పెద్ద పెద్ద చెట్లతో, అందమైన పూల మొక్కలతో చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి తను ఎంత కష్టపడింది. కష్టపడి చదవడమే కాకుండా తల్లిని తండ్రిని ఒప్పించడానికి సత్యాగ్రహాలు, ఆమరణ నిరాహార దీక్షలు చేసింది. అలాంటిది ఇప్పుడు తాను అనుకున్నది సాధించడానికి లేకుండా వెనక్కి తిరిగి వెళ్ళాలంటే కడుపులో నుంచి దుఃఖం తన్నుకొస్తోంది. ఆ రోజు ఉదయం తన తండ్రితో సంభాషణ ఆమె మనసులో గిర్రున తిరిగింది. రేపు ఉదయం నువ్వు ఊరు బయలుదేరి రావాలి మినీ. తండ్రి కంఠంలో అధికారం తప్ప లాలన వినిపించలేదు. నాకు పరీక్షల దగ్గరకు వస్తున్నాయి నాన్న. ఇప్పుడు కాలేజ్ మానేస్తే లెక్చరర్లు ఊరుకోరు బ్రతిమాలుతున్నట్టుగా అన్నా యామినికి తెలుసు అది నిష్ప్రయోజనమని. నువ్వక్కడ చదివి ఉద్ధరించేదేమీ లేదు. కానీ ఇంతలో వెనక నుంచి అసలు విషయం చెప్పండి అంటూ సన్నగా అమ్మ కంఠం వినిపించింది. యామిని గుండెలు గుభేలమన్నాయి.
ఆమెకి విషయం కొంచెం కొంచెంగా అర్థమవుతున్నట్టుగా ఉంది. ఒక్క క్షణం నిశ్శబ్దం తర్వాత తండ్రి కంఠం వినిపించింది. నిన్ను చూసుకోవడానికి రేపు పెళ్లివారుస్తున్నారు. బాబాయికి చెప్పాను, రేపు మధ్యాహ్నానికల్లా ఇక్కడుండేలా నేను తీసుకురమ్మని. తండ్రి ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు, కానీ అవేమీ ఆమె చెవులకి చేరలేదు. అసంకల్పిత ప్రతీకార చర్యలా కళ్ళ వెంబడి నీళ్లు జలజల రాలాయి. ఆమె నిశ్శబ్దంగా కాల్ కట్ చేసింది. వెంటనే మళ్ళీ ఫోన్ రింగ్ అవ్వడంతో గబగబా కళ్ళు తుడుచుకుని ఫోన్ వంక చూసింది. ఈసారి బాబాయ్. అమ్మా మినీ! ఆయన కంఠంలో కంగారు స్పష్టంగా తెలుస్తోంది. చెప్పు బాబాయ్, లేని ఉత్సాహాన్ని అరువు తెచ్చుకుంటూ ఆన్సర్ చేసింది యామిని. నాన్న మాట్లాడాడమ్మా ఇప్పుడే, మనం రేపు తెల్లవారుజామునే బయలుదేరాలి. పిన్ని నీ సామానంతా ప్యాక్ చేసేస్తుంది. నేను ఉదయం 4 కల్లా అక్కడుంటాను. మీ వార్డెన్తో మాట్లాడతాను చెప్పికెళ్ళిపోతున్నాడు బాబాయ్. తన దగ్గర మాట్లాడడానికి ఏమీ లేదని యామినికి తెలుసని బాబాయ్కి కూడా తెలుసు. అందుకే ఆమె మౌనాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు. అన్నగారి మాటకి ఎదురు లేదని అతనికి తెలుసు. సన్నటి నిట్టూర్పు ఆమె గుండె లోతుల్లో నుంచి బయటకొచ్చింది. సరే బాబాయ్ అంది ముక్తసరిగా. ఇంకొక విషయం విని, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఇక్కడ హాస్టల్లో ఉంటున్నావని మీ నాన్నకి తెలియకూడదు చెప్పాడు బాబాయ్. అలాగేనన్నట్టుగా తల ఊపబోయి నాలుక కరుచుకుని సమాధానమిచ్చింది యామిని. నిశ్శబ్దంగా ఈ ప్రపంచంతో తనకి పని లేనట్టుగా కూర్చున్న ఆమెని అతను చాలాసేపటి నుంచి గమనిస్తున్నాడు. మైక్లో నుంచి వినపడుతున్న సంగీతపు హోరు ఆమెని ఏమాత్రం కదిలించలేకపోవడాన్ని కూడా అతను గమనించాడు. దీర్ఘమైన ఆలోచనలో మునిగి ఉందో లేక సంజ కెంజాయ రంగులో నెమ్మదిగా నిశారంగును అద్దుకోవడానికి తిలకించడంలో ఆనందాన్ని వెతుక్కుంటోందో తెలియలేదు అతనికి. కొంచెం దూరంగా ఉండడం వల్ల ఆమె ముఖం కనిపించడం లేదు. తాను చిత్రకారుడు కాలేకపోయినందుకు బాధపడ్డాడు ఆ క్షణం. ఆ క్షణంలో వడ్డాది పాపయ్య గాని బాపు గాని ఆమెని అలా ఆ భంగిమలో చూస్తే ఎంత ముచ్చటపడేవారో కదా అనిపించింది అతనికి. బహుశా శివుడి కోసం తపస్సు చేస్తున్న శక్తిలా ఆమెని చిత్రిస్తారేమో అనుకున్నాడు. ఇంతలో అతని పక్క నుంచి ఇద్దరు కుర్రాళ్లు నడుస్తూ కత్తిలాంటి ఫిగర్ మావా అనుకుంటూ వెళ్లడం వినిపించింది. ఒక్కసారిగా అతను తన ఊహా ప్రపంచం నుండి రియాలిటీకి దిగివచ్చాడు. తన మీద తనకే జాలి వేసింది. అసలు రాను రాను దిగజారిపోతున్నవి విలువలే కాదు, భాష కూడా. ఒక అమ్మాయి బాగుంది అనాలంటే కత్తులతోనూ కొడవళ్లతోనూ పోల్చడమేమిటో అతనికి ఎప్పటికీ అర్థం కాదు. మనుషులలో భావుకత్వం అనేది ఎలాగూ లేదు, సున్నితత్వం కూడా చచ్చిపోతుందనడానికి ఇది నిదర్శనం కాదు. చిన్నగా నిట్టూర్చాడు. అతనికి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని చూడాలనిపించింది. కేవలం ఒక్కసారి అంతే. నెమ్మదిగా ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకుని అటుగా నడిచాడు.
ఇంతలో ఆమె తపస్సుని భగ్నం చేస్తున్నట్టుగా మరొక అమ్మాయి అక్కడికి పరిగెత్తుకు రావడం, ఆమె ఉలిక్కిపడి పక్కకి తిరిగి చూడడం, ఆ వచ్చినమ్మాయి ఈమెని చెయ్యి పట్టి లాగి తనతో పాటు లాక్కు వెళ్లడం కన్ను మూసి తెరిచేంతలో జరిగిపోయాయి. అతను ఒక్క క్షణం నివ్వెరపాటుగా నిలబడిపోయాడు. సన్నటి ఆమె నడుము మీద నాట్యం చేస్తున్న నల్లతాచులా ఉన్న ఆమె పొడవైన ఒత్తైన జడని మాత్రం చూడగలిగాడు. ఒక్కసారి ఆమెని చూడాలన్న అతని కోరిక తీరకుండానే ఆమె కనుమరుగైపోయింది. అసలే చిరాకుగా ఉన్న యామిని మరింత చిరాకు పడిపోయింది కావ్య చెప్పిన మాట వినగానే. వస్తున్న ముఖ్య అతిథులలో ఒకరికి తను బొకే ఇవ్వాలట. వాళ్ళెవరో నాకు తెలియదు, నేనెలా ఇస్తాను? మొండిగా అడిగింది కావ్య పక్కన నడుస్తూనే. ఇది మరీ చోద్యంలా ఉందే, తెలిసిన వాళ్ళకే బొకేలిస్తారా ఎవరైనా? నీకు ఇలాంటివి నచ్చవని నాకు తెలుసులే, కానీ కొంచెం అందమైన అమ్మాయి ఎవరైనా చూడమన్నారు మా ప్రొఫెసర్. నాకు వెంటనే నువ్వు గుర్తొచ్చావు, ప్లీజ్ నా కోసం బ్రతిమాలింది కావ్య. ఆవిడకేమైనా మెంటలా? అందంగా లేని వాళ్ళు బొకే ఇవ్వకూడదా? కోపంగా అడిగింది యామిని. తల్లి, నీ లాజిక్కులు ఇప్పుడు కాదు. వచ్చి ఆ బొకే ఇచ్చేసి నువ్వు మాయమైపోయినా ఎవరూ అడగరు. నా పరువులు దక్కించవే మినీ తల్లి. ఈసారి గెడ్డం పట్టుకుని మరీ బ్రతిమాలింది కావ్య. తాను చికాకుగా ఉంది కదా అని కావ్యని ఇబ్బంది పెట్టలేకపోయిందామె. సరేలే ఏడవకు పద నవ్వుతూ కావ్యతో బ్యాక్ స్టేజ్ వైపు నడిచింది. అప్పటికే ముఖ్య అతిథులను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నారు. డాక్టర్ మేఘనా దామోదర్ ప్రఖ్యాత సైకియాట్రిస్ట్ అంటూ ఒక కోకిల కంఠం ఆమె గురించి పరిచయం చేస్తూ ఆమెని స్టేజ్ మీదకి ఆహ్వానించడం, ఒక అమ్మాయి నవ్వుతూ ఆమెకి బొకే అందించడం జరిగింది. అలా మరొక ఇద్దరిని పిలిచిన తర్వాత ఆ కోకిల కంఠంలో చివరిగా పిలుస్తున్న వ్యక్తి పట్ల ఒక రకమైన ఎక్సైట్మెంట్ వినిపించింది యామినికి. కుతూహలంగా ముందుకు వంగి చూసింది. జనం మధ్యలో నుంచి ఒక యువకుడు నెమ్మదిగా నడుస్తూ స్టేజ్ వైపు చూస్తున్నాడు. ఆ కళ్ళలో ఏదో శక్తి ఆమెని తన వైపుకు లాక్కుంటున్నట్టుగా ఆమె ముందుకు తూలింది. ఏయ్ మినీ, ఏమైందే? ఇప్పుడు నీ వంతు, రెడీగా ఉండు హెచ్చరిస్తూ ఆమె చేతిలో ఒక బొకే పెట్టింది కావ్య. ఆమె తన వంక ఆతృతగా చూడడం యామిని గమనించను కూడా లేదు. ఆమె కళ్ళు అతన్నే చూస్తున్నాయి. సూదంటు రాళ్ల లాంటి కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, భుజాలపైకి నీటుగా కట్ చేసి ట్రిమ్ చేయబడిన వత్తైన నల్లని జుట్టు, క్లీన్గా షేవ్ చేసిన గెడ్డం, కళ్ళకి గోల్డ్ ఫ్రేమ్ కళ్ళద్దాలు. మొత్తానికి చాలా అందమైన మొహం అది.
మగవాళ్లలో అంత అందమైన వాళ్ళు చాలా అరుదని ఆమె నమ్మకం. మంచి ఒడ్డు పొడుగుతో చాలా బాగున్నాడు. బహుశా ఏ సీనియర్ స్టూడెంటో అయి ఉంటాడనుకుంది. ఒక్కసారిగా అతని చూపులు తనని తాకడంతో ఉలిక్కిపడి అతని కళ్ళలోకి చూసిందామె. అంతే, ఆమె ఊపిరి ఆగిపోయినంత పనైంది. గుండె గొంతుకులో కొట్టుకోవడం అంటే ఏమిటో ఆమెకి అర్థమైంది. ఆమె చప్పున తల వంచుకుంది. ఇంతలో ఆ కోకిల కంఠం మళ్లీ మాట్లాడడం మొదలుపెట్టింది. ఇంత చిన్న వయసులోనే అంత పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం అంటే మాటలు కాదు. 25 ఏళ్లకే 5 పుస్తకాలు రచించి పాఠకుల గుండెల్లో స్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న రచయిత శ్రీ శరత్చంద్ర గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. చప్పట్లతో ఆడిటోరియం మోగిపోతుండగా అతను నవ్వుతూ స్టేజ్ వైపు అడుగులు వేశాడు. అంతే, యామిని స్టేజ్ వైపు ఎలా వెళ్ళిందో, ఎలా అతని చేతిలో బొకే పెట్టిందో ఆమెకే గుర్తులేదు. అంతా కలలోలా జరిగిపోయింది. అతను ఏదో అడుగుతున్నట్టుగా పెదవులు కదల్చడం కనిపించినా ఆమె సమాధానం చెప్పలేదు. అతని కళ్ళలోకే చూస్తూ ఉండిపోయింది. అంతవరకు టైప్ చేసిన శరత్చంద్ర ఒక్క క్షణం ఆగి కళ్ళు మూసుకున్నాడు. తర్వాత తను ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవడం కోసం ఎంత ప్రయత్నించాడో అతనికి గుర్తొచ్చింది. తన ఫ్రెండ్ విహారిని సలహా అడగడం, అతను తనే స్వయంగా పూనుకుని వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి స్నేహితురాలు కావ్యని పరిచయం చేసుకున్నాడు విహారి. ఆమె ద్వారా తన కలల రాకుమారి పేరు యామిని అని తెలుసుకోగలిగాడు శరత్చంద్ర. కానీ ఆ తర్వాత విషయం అతని గుండెల్ని ముక్కలు చేసేసింది. ఆమెకి పెళ్ళైపోయింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.